వ్యాన్స్ వస్తున్నారు. ఈ రోజు నుంచి 4 రోజుల పాటు భారతదేశంలో పర్యటన చేస్తారు. ఈ రోజే కాదు, రేపటి నుంచి కూడా మొత్తం ఈ ఆయన ఇండియాలో ఉన్నంత కాలం కూడా జేడీ వ్యాన్స్ గో బ్యాక్ అనేటువంటి నిరసన కార్యక్రమాలు భారతదేశ వ్యాప్తంగా జరుగుతాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు, గ్రామాల్లో కూడా నిర్వహిస్తాం. ఈరోజు గతంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఒక సమరశీలమైనటువంటి పోరాటం చేసి ప్రాణాలు బలిదానం చేసి ఈ దేశం నుంచి సామ్రాజ్యవాదుల్ని వెళ్ళగొడితే, ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదుల్ని రెడ్ కార్పెట్ వేసి కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మన దేశ స్వాతంత్రాన్ని, సార్వభౌమత్వాన్ని అమెరికా యొక్క పాదాల కింద తాకట్టు పెట్టే దానికోసం పూనుకుంటున్నాడు. ఈరోజు వ్యవసాయ రంగానికి ఉరితాళ్లు వేనే దానికోసం పూనుకుంటున్నారు. ఈయన అధికారంలోనికి వచ్చినటువంటి ఈ కాలంలోనే 1,00,000 మందికి పైగా రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఈరోజు జేడీ వ్యాన్స్ వచ్చి మన వ్యవసాయ రంగంలో గనక ఒప్పందాలు చేసుకుంటే మన పాల ఉత్పత్తిదారులు దెబ్బతింటారు, మన మత్స్య కార్మికులు దెబ్బతింటారు. అదే రకంగా వ్యవసాయంలో ఉండేటువంటి వ్యవసాయ రైతులతో పాటు కౌలు రైతులు, వ్యవసాయ కార్మికుల యొక్క జీవితాలు కూడా అతలాకుతలమైపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని జేడీ వ్యాన్స్ దగ్గర భారతదేశం ఏ రకమైనటువంటి ఒప్పందాలు చేసుకోవద్దని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మన ప్రభుత్వ రంగ సంస్థల్ని, పరిశ్రమల్ని, మన పారిశ్రామిక రంగాన్ని అంతా కూడా దెబ్బతీసే దానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన ఆహార ధాన్యాలు ఏవైతున్నాయో అక్కడ నుంచి దిగుమతి కనుక మనం చేసుకుంటే ఆ ప్రభుత్వం ఏమో రైతాంగానికి, అక్కడ ఉండేటువంటి పారిశ్రామికంగా జరుగుతున్నటువంటి వ్యవసాయానికి ఇబ్బడి ముబ్బడిగా సబ్సిడీలు ఇస్తుంది. మన దగ్గరనేమో సబ్సిడీలు ఇవ్వద్దు అనేటువంటి ఆంక్షలు పెట్టేసి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనేటువంటి దాంతో ఈరోజు మన వ్యవసాయ రంగాన్ని పూర్తిగా దెబ్బతీసే దానికోసం ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఆయన పర్యటనను వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఏ రకమైనటువంటి ఒప్పందం చేసుకోకుండా ఆయనను పంపించాలని చెప్పి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కనుక మరో స్వాతంత్ర పోరాటానికి ఈ దేశంలో ఉండేటువంటి రైతాంగము, వ్యవసాయ కార్మికులు, కార్మిక వర్గము, విద్యార్థి యువజనులు, మేధావులందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, పత్రికా మీడియా మిత్రులకు, సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.